మెదక్ జిల్లాకొల్చారం మండల్ కొంగోడ్ గ్రామంలో వినాయక చవితి పండుగ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ కొంగోడ్ గ్రామంలో వినాయక విగ్రహ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ప్రతి సంవత్సరము డప్పు చప్పుళ్లతో బ్యాండు కోలాహలాలతో ఊరేగింపుగా గ్రామస్తులు సుఖ సంతోషాలతో ఉండాలని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం అధ్యక్షులు గంపల లక్ష్మణ్, PACS vice chairman, Congress party village అధ్యక్షులు మల్లేష్ ముదిరాజ్, యాదగిరి సత్యం కుమార్, వేలం మల్లేశం, స్వామిమనయ్య, బలేష్, భూమయ్యతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ మంచి ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మన పాడి కొంగోడు గ్రామ ప్రజల ముందు తెలియజేస్తున్నాం.
హిందూ సాంప్రదాయం ప్రకారం గణేష్ ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటూనే ఉన్నాం. అన్ని గ్రామాలు దేశంలోని పెద్ద పండుగగా భావించి ప్రతి సంవత్సరం ప్రజల యోగక్షేమాలు బాగుండాలని కోరుకుంటూ, సకల సిరి సంపదలు బాగుండాలి, మానవుల పంటలు బాగుండాలి, ప్రజా ఆరోగ్యాలు బాగుండాలి, యోగక్షేమాలన్నీ బాగుండాలని, ఈ సిరి సంపదలతో పాటు అందరి యొక్క మనోభావాలు క్షేమంగా ఉండాలని, ఆరోగ్య పరిస్థితులు బాగా ఉండాలని, సిరి సంపదలతో పాటు మానవుల యొక్క నడవడికలో మార్పు జరగాలని, అన్ని రకాలుగా ప్రజల్లో అభివృద్ధి చెందాలని దినం ఈ యోగక్షేమాలను కోరుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకుంటున్న ఈ గణేష్ ఉత్సవాలను మేమందరం కలిసి జరుపుకుంటున్నాము. ఈరోజు గణేష్ ఉత్సవాలు ఇలా ప్రతి పండుగలు జరుపుకుంటూనే ఇలా ప్రతి సంవత్సరం వర్షాలు పడాలని, బాగా సిరి సంపదలు పండాలని, మానవుల యోగక్షేమాలు బాగుండాలని మేమందరం కోరుకుంటున్నాం. ఇక్కడ అందరు ప్రజలు ఎక్కడ విభేదాలు లేకుండా పాల్గొని ఉత్సవ కమిటీలో మంచిగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం.